మంచిర్యాల పోలీసులు రియల్ మాఫియాతో చేతులు కలుపుతున్నారా? అసలు పోలీసులు సివిల్ తగాదాల్లో తలదూర్చవచ్చా? పోలీసులే కట్టుతప్పి రియల్ మాఫియాతో చేతులు కలపటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇంతకీ డిపార్ట్మెంట్లో కబ్జాకోర్లకు కొమ్ము కాస్తున్నది ఎవరు? భూ వివాదాల్లో ఏ పోలీసు పాత్ర ఎలాంటిది? డీజీపీ వరకు కంప్లైంట్ వెళ్ళిందంటే అసలు ఈ కబ్జా కేసేంటి?
మంచిర్యాల జిల్లా కేంద్రంలో పోలీసుల అండదండలతో భూ కబ్జాలు చేస్తున్నారు కొందరు కబ్జాకోర్లు. పోలీసుల కోఆపరేషన్తో ఈ ల్యాండ్ ఆపరేషన్ చేస్తోంది రియల్ మాఫియా. సర్కార్ ల్యాండ్ అయినా పేదోళ్ల భూములైనా సరే వీళ్ల కన్ను పడితే చాలు ఇట్టే కబ్జా పెట్టేస్తున్నారు ఈ కబ్జారాయిళ్లు. అలాంటి వీళ్లకు పోలీసుల సహకారం అందిస్తున్నారంటూ ఏకంగా మంచిర్యాల సీఐ మహేష్ పై డీజీపీకి బాధితులు కంప్లైంట్ చేశారంటే సిచ్యువేషన్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. మంచిర్యాల కొత్త జిల్లాగా ఏర్పడటం, సింగరేణి పారిశ్రామిక ప్రాంతం కావడంతో ఇక్కడ భూముల ధరలకు రెక్కలొచ్చాయి. దీంతో రియల్ మాఫియా రెచ్చిపోతోంది. రాజకీయ నాయకులు, పోలీసుల సహకారంతో చెలరేగుతోంది. మంచిర్యాల బైపాస్ రోడ్డులోని సర్వే నెంబర్ 199లో సుమారు 20 కోట్ల రూపాయల విలువ చేసే 4 ఎకరాల 39 కుంటల భూమిపై మొదటి నుంచి వివాదం నడుస్తూనే ఉంది. వంగాల సుధాకర్, మహేందర్రావు, కట్ల విద్యాసాగర్రావు, ఆది సత్యనారాయణ, రమేష్ అనే వ్యక్తులు 2000 సంవత్సరంలో గుకొండ మల్లేష్ అనే పట్టాదారు దగ్గర కొన్నారని చెప్తున్నారు. 40 ఏళ్ల క్రితం నుంచే మల్లేష్ ఇతడి తండ్రి ఆస్తిగా ఉండేది భూమి. తరువాత నాటి ఆర్డీఓ 38E కింద మల్లేష్ పేరు మీద పట్టా పాస్బుక్లు ఇచ్చారు. ఈ భూమి తనదని సోలంకి అనే వ్యక్తి నాటి ఆర్డీఓకు దరఖాస్తు పెట్టుకోవడంతో విచారణ చేశారు. ఈ విచారణలో ఈ భూమి మల్లేష్దేనని తేల్చారు. ఆ తర్వాత వంగల సుధాకర్తో పాటు మరో నలుగురు కలిసి ఈ భూమిని కొన్నారు. ఈ వివాదాన్ని అక్కడితో వదలని సోలంకి హైకోర్టుకు వెళ్లాడు. సుధాకర్ అండ్ అదర్స్ సుప్రీంకోర్టుకు వెళ్లారు. అక్కడ కాంప్రమైజ్ చేసుకుని కొంత డబ్బు ఇవ్వడానికి ఒప్పుకోగానే సోలంకి డబ్బులు తీసుకున్నాడు. తర్వాత అఫ్జల్ అనే మరొకరికి పట్టా ఇచ్చాడు. ఇది మళ్లీ ఆర్డీఓ దగ్గర విచారణ జరగ్గా అఫ్జల్దే ఈ భూమి అని తేలింది. దీంతో సుధాకర్ అండ్ పార్ట్నర్స్ హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టు సుధాకర్ అండ్ అదర్స్కు అనుకూలంగా తీర్పునిచ్చింది. అంతలోనే సోలంకి మరో వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేసి పత్తా లేకుండా పోయాడు. ఇతడికి నాటి సబ్ రిజిస్ట్రార్ అమ్ముడు పోయి రిజిస్ట్రేషన్ చేశాడని ఆరోపిస్తున్నారు బాధితులు. మొత్తంగా బాధితులు పోలీసులకు కంప్లైంట్ చేశారు. మంచిర్యాల సిఐ మహేష్ మాత్రం ఈ భూమి మీకు రాదని అవమానకరంగా మాట్లాడటమే కాదు, ఈ భూమి వేరే వాళ్లకు పోతుందని భయపెట్టడంతో సిఐపై డీజీపీకి కంప్లైంట్ చేశామంటున్నారు బాధితులు. అంతేకాదు, రామగుండం పోలీస్ కమిషనర్ సత్యనారాయణతో పాటు మంచిర్యాల పోలీస్ స్టేషన్ మున్సిపల్ కమిషనర్కు సైతం ఫిర్యాదు చేస్తామనంటున్నారు సుధాకర్.
అన్నోళ్ళే మేమన్నాము, మేమేం చేసినాము, ఆర్డీఓ నుంచి సుప్రీంకోర్టు పోయినాము. సుప్రీంకోర్టులో కూడా సోలాంకోళ్ళు మేము ఇద్దరం కాంప్రమైజ్ అయినాము.
కొంత డబ్బుకు. ఆ కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ అది లీగల్గా మేము వచ్చేసినాము. ఈలోపు సోలంకి ఏం చేసిండు, కొద్దిగా ఇక్కడ డిస్టర్బెన్స్ అనుకుంట్లా కొద్దిగా లేట్ అయింది. సోలంకి ఏం చేసిండు, అఫ్జల్ అనే ఆట ఆయనకు పవర్ ఆఫ్ పటన్ ఇచ్చిండు.
ఒకవైపు వివాదం కొనసాగుతుండగానే జగన్మోహన్ రావు అనే వ్యక్తి అదే భూమిలో రేకుల గోడ కట్టి సీసీ కెమెరాల నిఘాతో పోలీసుల అండదండలతో తమ భూమిలో భవన నిర్మాణం చేస్తున్నారని, గతంలో కూడా ఇలాగే పోలీసులను అడ్డుపెట్టుకుని చిన్న షెడ్లు వేశారని, ఎలాగైనా తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు బాధితులు.
అందరికి కంప్లైంట్ చేస్తాను. ఇదే భూమిని గతంలో కూడా జగన్మోహన్ రావు అనే ఒక మాఫియా ఒక 10-20 మంది గుండగాలను బట్టి అక్కడ ఫెన్సింగ్ వేస్తా అంటే కూడా పోలీసు ఇంతకుముందు సుధాకర్ అనే సిఐ మరియు అతని పై అధికారి ఇద్దరు కూడా సస్పెండ్ అయిన విషయం కూడా మన ఈ సిఐ గారికి కూడా తెలుసు.
ఇదొక్కటే కాదు, మంచిర్యాల కొత్త జిల్లాగా ఏర్పడినప్పటి నుంచి భూదందాలు, సెటిల్మెంట్లు రాను రాను పెరిగిపోతున్నాయి. ఇలాంటి విషయాల్లో తలదూర్చిన కాకీలపై ఇప్పటికే వేటు పడింది కూడా. తాజాగా మరో సీఐ సివిల్ తగాదాల్లో వేలు పెడుతున్నాడని ఏకంగా రాష్ట్ర డీజీపీకే ఫిర్యాదులు వెళ్లడం జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. గతంలో కూడా ఇదే సీఐపై ఎన్నో ఆరోపణలొచ్చాయి. ఓ ఎంపీ కేసు విషయంలో అత్యుత్సాహం ప్రదర్శించారని సొంత శాఖలోనే ప్రచారం జరిగింది. సివిల్ తగాదాలలో తలదూర్చారనే ఆరోపణలు, ఫిర్యాదులు వచ్చిన వాళ్లపై విచారణ సాగుతుందని అంటున్నారు మంచిర్యాల డీసీపీ. రూల్స్ ప్రకారం అన్నీ ఉన్నా బాధితులు చెప్తున్నట్లు పోలీసులే అడ్డుపడుతున్నారా, లేక మరెవరూ అడ్డు రావద్దనే ఉద్దేశంతో బాధితులే పోలీసులపై కంప్లైంట్ చేస్తున్నారా? తప్పెవరిది? లోతైన విచారణ జరిపితే గాని అసలు విషయాలు వెలుగులోకి రావంటున్నారు పోలీసు ఉన్నతాధికారులు.